ప్రభువైన యేసు క్రీస్తు వారి నామములో దేవుని బిడ్డని మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనము. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకిష్టమైన వనము. ఆయన న్యాయము కావాలని చూడగా బలాత్కారము కనబడెను, నీతి కావాలనని చూడగా రోదనము వినబడెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడినటువంటి ఒక శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఇశ్రాయేలు వంశము అట ద్రాక్ష తోట, యూదా మనుషులు అట ఆయనకిష్టమైన వనము అట. ద్రాక్ష తోట అనేది నేను గతంలో కూడా ఒక వీడియో చేసి పెట్టాను యూట్యూబ్లో. మీరు ప్లేలిస్ట్లో కనుక వెళితే డైలీ ప్రామిసెస్ 3 అనే అటువంటి దాంట్లో మీరు దాన్ని ఓపెన్ చేస్తే అందులో ద్రాక్ష తోట అనే దాని గురించి ఒక వాక్యం నేను చెప్పి ఉన్నాను. అది మీరు చూడండి. ద్రాక్ష తోట అనేది సంతోషమునకు సాదృశ్యమండి. అంటే ఇశ్రాయేలు ప్రజలు అనేవారు వారి వంశము అనేది దేవునికి సంతోషకరాన్ని ఇస్తుంది. యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము. వనములో రకరకముల చెట్లు, రకరకములైనటువంటి ఫల వృక్షములు, రకరకములైనటువంటి జీవులు సమృద్ధిగా వనములో ఉంటాయి. మొట్టమొదట దేవుడు మనిషిని చేసినది ఏదెను తోటలో. ఆ ఏదెను తోటలో సమస్తమును యేసయ్య ఏదెను తోటలో ఆదాము అవ్వల కొరకు ప్రభు ఏర్పాటు చేసి ఉన్నాడు. అంటే ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము. వనము అనేది ఒక ఫలభరితమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఒక మాట. వనము అనేది ఇంకొక మాట మీకు చెప్పగలిగితే ఆశీర్వాదానికి సూచన అయి ఉన్నది. యూదా అంటే దేవుని స్తుతించుట. అంటే యూదా మనుషులు అంటే స్తుతించేటువంటి మనుషులు ఆయనకి ఇష్టమైనటువంటి వనమట. అంటే మనము ఆయనకి ఇష్టమైనటువంటి వనముగా ఉన్నాము. ఈ రోజున దేవునికి ఇష్టమైనటువంటి ఒక వనముగా మన జీవితం మలచబడాలని ప్రభు కోరుతున్నాడు. నీవైతే ప్రభుని స్తుతిస్తూ ఉన్నావు, ఆరాధన చేస్తూ ఉన్నావు, ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నావు. నీవెవరు అంటే ఒక యూదా. యూదా అంటే స్తుతించుట. దేవుని స్తుతించేటువంటి ఒక వనముగా నీవు ఉన్నావు. నా యేసయ్య నిన్ను ఇంకనూ ఇష్టపడుతూ ఉన్నాడు, ఇంకనూ నిన్ను కోరుకుంటూ ఉన్నాడు.
నిన్ను ఇంకనూ ఆశీర్వాదకరముగా మలచాలని ప్రభు యొక్క ఆలోచనలో నీవు నిలిచి ఉన్నావు. వ్యర్థమైన వాటి కొరకు నువ్వు పరిగెడుతూ ఉన్నావు. అనవసరమైన దాని కొరకు నువ్వు ప్రాకులాడుతూ ఉన్నావు. దేవునికి ఇష్టమైనటువంటి ఒక వనముగా నీవు జీవించగలిగితే నా యేసే నీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖమైన, బాధైన, కన్నీళ్ళైనా సమస్తము తొలగించి నీ కుటుంబంలో సంతోషాన్ని నిలపగలిగిన వాడు. దేని నిమిత్తమైతే నీవు బాధపరచబడుతున్నావో నా యేసయ్య ఆ బాధను తొలగించి నీ బ్రతుకులో నెమ్మది కలుగు చేసి నీ ద్వారా యేసయ్యకు ఏమండి ఇష్టమైనటువంటి వనముగా నీవు మలచబడుదువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఇశ్రాయేలు వంశము అనగా ద్రాక్ష తోట అని, యూదా మనుషులు, యూదా అనగా స్తుతించుట అని, ప్రభా స్తుతించేటువంటి ప్రతి వారును నీకిష్టమైన ఒక ఆశీర్వాదకరమైనటువంటి వనము అని, నీకిష్టమైనటువంటి వారిని మీరు తెలియపరిచి ఉన్నారు. మా జీవితము తండ్రి విశ్వాస జీవితములో వనమునటువంటి ఆశీర్వాదకరముగా మేము మలచబడాలని మీరు కోరుతూ ఉన్నారు. మేమైతే మీ నామమును ప్రతి నిత్యము స్తుతించేటువంటి గొప్ప భాగ్యము, ధన్యతను మీరు మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాను. నీ బిడ్డలు ఇప్పటికే మిమ్మల్ని స్తుతించి ఆరాధించి వేడుకొనుచుండగా వారు నా తండ్రి నీకు ఇష్టమైనటువంటి వనముగా మలచబడుదురుగాక. ఆ రీతిగా మీరు సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.